హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అడుగుతున్నారు కదండి హోమ్ టూర్ చేయమని. ఈరోజు అయితే హోమ్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే బావ కూడా ఉన్నాడు కాబట్టి. మళ్ళీ బావ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ నాకు అదే చేయడానికి, మళ్ళీ నాకు సహాయం చేయడానికి ఎవరు ఉండరు. నిన్న చెప్పాను కదండి, పురుడైతే జరిగింది కదా మా తోటికోడళ్ళ పిల్లకి. అవన్నీ సక్రమంగా చక్కగా అన్నీ బాగా జరిగినాయండి. అయితే అంతా జరిగాక లాస్ట్లో సుభాష్ కొంచెం పడిపోతే ఆడికైతే దెబ్బ తగిలింది. దెబ్బ తగిలిన ఎగ్జామ్ కాబట్టి తప్పదని ఆడనైతే కొంచెం కొంచెమే కాబట్టి పర్లేదని మేమైతే స్కూల్కి పంపించడానికి ఆడనైతే రెడీ చేస్తున్నాను. బావ టిఫిన్ తెచ్చాడు, టిఫిన్ అయితే తింటున్నాడండి. టిఫిన్ తింటున్నాడండి, పిల్ల కూడా తింటుంది. బావ ఈరోజు బయటే తెచ్చాడు. పిల్లోడికి ఇడ్లీను పంచదార. ఏ తల్లి ఎలాగుందో, తింటున్నావా బాగానే? మూతి కూడా తగిలిందండి వీడికి నిన్న. నువ్వు కూడా తింటున్నావా?
హాయ్ అండి.
నాకు ఇచ్చారా?
నీటి పొట్టం ఇదిగో.
సరే అయితే తినమ్మాయి, బేగా నాన్న తీసుకెళ్తాడు సుభాషే. అన్నం కూడా పెట్టేసుకున్నానండి నేను, ఇంకా కూర రెడీ చేసుకోవాలా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. హోమ్ టూర్ చేయమన్నారు కదండి, ఈరోజు హోమ్ టూర్ అయితే చేస్తున్నానండి. ఎప్పటి నుంచో హోమ్ టూర్ చేయమంటున్నారు కదండి, ఈరోజు అయితే చేయడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నాను. ఎందుకంటే రెండు రోజుల్లో మళ్ళీ బావ కూడా డ్యూటీకి వెళ్ళిపోతాడు. నాకు మళ్ళీ వీడియో తీసేవాళ్ళు ఉండరని ఈరోజు అయితే చూపిద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా అడుగుతున్నారు కదా, మీ బావైపు బంధువులు ఎంతమంది, అన్నదమ్ములు ఎంతమంది అని అడుగుతున్నారు కదండి. ఈరోజు హోమ్ టూర్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదేనండి మా హోము. ఓకే, పైన వచ్చేసి మా బావగారు మా అత్తగారు ఉంటారండి. కింద వచ్చేసి మేము మా మద్దగారు అయితే ఉంటాము.
చెప్పు.
రోజు నేను నంగనాకి వెళ్తున్నాను కదండి. తెల్ల పూలు, ఎర్ర గులాబీల చెట్టు. ఇవి వచ్చేసి కిరసర్లు కూడా అయితే తెచ్చుకున్నాం మేము, వెంకటేశ్వరరావు నర్సరీ ఇది. ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ వరకు లాగి వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ వరకు అయితే మా తోటికోడలు అండి. ఇద్దరు కదా, బావగారు మా అత్తగారు. ఇది వచ్చేసి పైకి, ఇది వచ్చేసి వంకాయ మొక్కలండి. చిన్నగా పూత మీద ఉన్నాయి, ఇంకా చిన్నగానే ఉన్నాయి కాయలు, ఇంకా పెద్ద అవ్వలేదు.
కనకాంబరం మొక్కలు ఏమైనా వేసావా? అవి చూపించలేదు.
ఇదిగో ఒకటి ఉంది. ప్రస్తుతానికి ఒకటే వేసాను కనకాంబరం మొక్క. ఈ వంగ మొక్కలు అయిపోయాక అప్పుడైతే వేస్తాను నేను.
వచ్చేసి చెప్పాను కదండి, బొడ్డు చెట్టు ఉంది, కాయలు భలే కాస్తుందని. ఇది వచ్చేసి ఒక రబ్బ అయితే తెల్లకాయలది, ఇంకో రబ్బ అయితే కనుక నల్లకాయల చెట్టు. ఇది చితక్కా సర్ది చెట్టు.
ఉమ్.
ఇది వచ్చేసి నల్లేరు కాడ
ఉమ్.
బాగా వేసాడు. ఇది కలబంద జామ చెట్టు. దీని అందరికీ ఇదే వచ్చింది, మేమైతే వేయలేదు అసలు. సర్లే వస్తుంది కదా అని వండించాము దీన్ని. ఇందులో బాప అయితే వంట చేసుకుంటుందండి. ఈ బండ్లు వచ్చేసి దగ్గర దగ్గరగా ఇది పదిహేను సంవత్సరాలు బట్టి ఉంటుందండి మా ఆయన గారి బండి ఇది. ప్రస్తుతానికి అయితే ఇది పాడైందని పక్కనైతే పెట్టేశాడు. పదిహేను సంవత్సరాల నుండి అయితే బాగానే నడిచింది, కానీ ఒక ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టిందని దీన్ని అయితే వదిలేసాం, పక్కన పెట్టేసాం. ఇది వచ్చేసి సుహాస్ కొన్నాడు కానీ సైకిల్ సుహాస్ కూడా పక్కన పెట్టేశాడు పోయిందని. ఇంకా పిల్లలకైతే కొత్త సైకిల్లే కొనలేక ఇప్పుడు వద్దులే బుజ్జి తర్వాత అమ్ముతానులే అని అంటున్నాడు. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్, రెండు మూడు సంవత్సరాలు అవుతుంది కొని. చేత్తో ఉతుకోలేకపోతున్నానని అడగ్గా అడగ్గా మూడు సంవత్సరాల క్రితం అయితే కొన్నాడండి ఇది. నా ఇరుకైన ఇంద్రభవనంలోకి స్వాగతం అండి. రండి లోపల కూడా చూపిస్తాను ఎలాగుందో. ఇది వచ్చేసి చిన్నగా హాల్ అండి. బయట వచ్చేసి చూడండి ఎలాగుందో. ఆ బకెట్లో వచ్చేసి మా ఆయన గారు డ్యూటీలో నుంచి తెచ్చారండి, మా మామగారు మా ఆయన గారు. ఈ మూట వచ్చేసి అనాథ పిల్లలకైతే బట్టలు అయితే పక్కకైతే తీసానండి, తర్వాత ఇస్తాను. మదర్ తెరీసా గారి బొమ్మ, చిన్న చిన్న బొమ్మలు. ఇవి వచ్చేసి బొమ్మలు, గేటు. ఈ బల్ల వచ్చేసి చెప్పాను కదండి కోంటావిడ గారు ఇచ్చారు. ఈ బీరువా కూడా అంగారే ఇచ్చారండి. మేము కిరాణా పట్టి తెచ్చుకునేవారు ఇదివరకు మేము అంగారు దగ్గర. అంగారు అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోయారు. వెళ్తా వెళ్తా మాకైతే జ్ఞాపకంగా ఉంటుందిరా తీసుకోరానని మాకైతే ఇచ్చారండి. పర్ఫెక్ట్గా చక్కగా టేకుతోనైతే చేసిందండి. చూడండి ఎంత బాగుందో. బల్ల కూడా అంతేనండి. చూసారు కదండి చెక్క బీరువా, పాతకాలం నాటి చెక్క బీరువా నాకు చాలా నచ్చింది. ఈ బీరువా వచ్చేసి నలుగురు మోస్తాను కానీ మొయ్యలేకపోయారండి బాబు. లోనకి తెత్త చాలా ఇబ్బంది పడిపోయాం మేము ఆయాలైతే. ఈ దగ్గర దగ్గరగా తెచ్చి ఏడెనిమిది సంవత్సరాలు అయితే అయిపోద్దండి ఈ బీరువా తెచ్చి మేము. ఇందులో నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళేవి, బావేమో డ్యూటీకి వెళ్ళే బట్టలు, నేను రోజువారీ వేసుకునే అయితే ఇందులోనైతే నేను పెట్టుకుంటానండి. రోజువారీ బట్టలకైతే యూజ్ చేస్తాను. కింద అరమరలు కూడా వచ్చినాయి చక్కగా రెండు, ఒకటి ఓపెన్ అయింది, ఒకటి ఓపెన్ అవ్వలేదు. చూసారు కదండి చెక్క బీరువా చక్కగా ఎంత బాగుందో.
చూసారు కదండి, బీరువా చాలా బాగుంది కదా. చేసి షూ స్టాండ్. ఇప్పుడైతే నా ప్రపంచంలోకి అయితే వచ్చేసానండి. నాకు ఎంతో ఇష్టమైన వంటగది ఇది. ఎక్కువ శాతం నేను గడిపేది ఈ వంటగదిలోనే కాబట్టి ఇదేనండి నా ప్రపంచం అయితే. ఎందుకంటే లగంగానే పిల్లలకి వంట చేయడానికి, టీ కాయడానికి, నేను టిఫిన్ వేయడానికి ఇంకా ఎక్కువ శాతం యూజ్ చేసేది ఈ వంటగదే కాబట్టి ఇదే నా ప్రపంచం అని చెప్తున్నాను నేను. చూడండి, అది వచ్చేసి మా నందన పుట్టినరోజుకి మేమైతే ఫోటో దిగి ఫ్యామిలీ ఫోటో అక్కడైతే పెట్టుకున్నామండి. దేశ నాయకుల ఫోటోలు, దేశ నాయకుల ఫోటోలు. సుభాష్కి గిఫ్ట్ వచ్చిందండి, ఇది గడియారం. ఇవి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. చెప్పాను కదండి, మాకైతే నందన ఫౌండేషన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి పిల్ల, ఇది వచ్చేసి స్టవ్. ఎక్కువ శాతం నేను గడిపేది ఇక్కడే. ఏదో మా అత్తగారు వాళ్ళ పాపం ఉన్నంతలోనే పాతిక సంవత్సరాల క్రితం అయితే దీన్ని అయితే కష్టపడి కొని ఇంతవరకు అయితే ఇలా కట్టి నిలబెట్టారండి. కష్టపడి కొని చక్కగా మాకైతే ఇలాగ అమర్చడానికి పాపం వాళ్ళు ఎంతో కష్టపడి కొని ఇలాగైతే ఎవరి పోర్షన్లు అయితే వాళ్ళకైతే అమర్చారండి మాకు. చిన్నోడికి వచ్చేసి చిన్నోడికి మూడు గదులు పొడుగు, మా మా ఆయన గారు వచ్చేసి రెండో వాడండి, మాకు మూడు గదులు పొడుగు. మా అత్తగారు వాళ్ళు మా బావగారు వాళ్ళు పైన ఉంటారండి. ఇదండి పాపం ఎంతో కష్టపడి మా అత్తగారు మా మామగారు వాళ్ళు ఇది కొన్నారండి. ప్రస్తుతానికి మేమైతే ప్లాస్టింగ్. ఈ చిన్న చెక్క బీరువా చూస్తున్నారు కదండి, మా మామగారు వాళ్ళ మా అత్తగారు వాళ్ళ వాళ్ళ నాన్నదండి ఇది చెక్క బీరువా, బుడ్డ బీరువా.
ఓపెన్ చేసి చూపించేది.
ఇందులో ఏముంటాయి ఓపెన్ చేయడానికి?
సొరుగు.
అయ్యో వాళ్ళు ఎట్టినట్టున్నాడు మా మామగారు.
ఓకే.
ఇది వచ్చేసి మంచినీళ్ళ టిన్ అండి. ఇదేమో తెచ్చుకోవడానికి, తెచ్చిన ఇందులో పోయడానికి. ఇదిగోండి మా నందన ఫౌండేషన్ తరఫున మా ఆయన గారు సంవత్సరం సంవత్సరం అయితే క్యాలెండర్లు వేస్తారు. ఈ సంవత్సరం క్యాలెండర్ మాకు దొరకలేదండి, జనానికి పంచేటప్పటికి సరిపోయినాయి. ఇవి వచ్చేసి బ్యాగులు, పిల్లలు టైలు అవి పెట్టుకోవడానికి ఇది చిన్నగా స్టాండ్ ఇక్కడ. ఈ క్యాలెండర్ వచ్చేసి మా చర్చిలోనైతే ఇచ్చారండి. ఇది సీయోను ప్రార్థన మందిరం అది. ఈ ఫ్యాన్ చూసారా, ఈ ఫ్యాన్ కూడా అమ్మగారు ఇచ్చిందేనండి. మేము భోజనాలు తినేటప్పుడు మట్టుకు వేసుకుంటాం ఈ ఫ్యాను. ఇదండి చిన్నగా నా ప్రపంచం. ఇది వంటగది. వంటగది అయిపోయింది కదండి. ఇప్పుడు మెయిన్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దామండి. ఇదిగోండి మా బెడ్రూము. మా నాన్నమ్మ గారండి, మా బావ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ.
పిల్లల ఫోటోలు చెప్పాను కదండి, పిల్లల పుట్టినరోజుకి అయితే మా ఆయన గారు ఫ్రేమ్లు అయితే కట్టించారు. అయ్యి మేము ఫోటోలు దిగినాయి. ఇటు వచ్చేసి ఏమో దేశ నాయకులండి. ఎలా ఇలా వచ్చేసి దేశ నాయకులండి. అలా చూడండి, ప్రతి ఒక్కరి బొమ్మ పెడతారండి. ఈ ఖాళీ కనపడుతుంది కదండి, ఆ ఖాళీలో కూడా చాలా బొమ్మలు ఉండేయండి. అయితే అంగన్వాడీలో అడిగితే మా ఆయన గారు అయితే అంగన్వాడీకి అయితే పది బొమ్మలు అయితే ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఇది వచ్చేసి ఇన్వర్టర్ అండి. పిల్లలు వేసవకాలం చాలా ఇబ్బంది పడిపోతున్నారని ఇన్వర్టర్ అయితే నాలుగు సంవత్సరాలు అవుతుందండి కొని. ఎందుకంటే అసలు చాలా వేడిగా ఉంటుందండి. ఎందుకంటే ప్లాస్టింగ్ లేదు కాబట్టి వేడి ఎక్కువైపోయి పిల్లలు అయితే పాపం ఉండలేకపోతున్నారని, అలాగే వచ్చినట్లోనే లారీకి వెళ్ళి పాపం మా ఆయన గారు ఇన్వర్టర్ అయితే కొన్నారండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న గిఫ్ట్లు అండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మరి ఉత్తినే కనుక రాం కదండి, వాటికి వచ్చినాయి అండి ఇవి. ఇవి వచ్చేసి నా చిన్న చిన్న సామానం అండి. ఇవి నాయి చిన్న చిన్న సామాను. ఈ బిందెలు వచ్చేసి ఒకళ్ళ బంతికైతే వెళ్ళామండి, బంతికి వెళ్ళినప్పుడు అయితే ఇచ్చారండి ఇవి. అవి వచ్చేసి నా బిందెలు. డ్యూటీ దిగినప్పుడు అయితే ఇబ్బంది లేకుండా తెచ్చేసి ఇవి అయితే ఇలా పెట్టాడండి. మాకు కొంచెం రొంపున్నా జ్వరం ఉన్నా మేమైతే బిళ్ళలు వేసుకుంటాము. బీరువా ఇది బాగా కొన్నాడండి. ఇది పెద్ద బీరువా, ఇది ఊరెళ్ళే బట్టలు పెట్టుకుంటాం ఇవి. ఇది వచ్చేసి టీవీ అండి. ఈ టీవీ వచ్చేసి ముప్పై ఆరు వేలు. ప్రస్తుతానికి అయితే ఇది ఆడతలేదు, పోయింది, పక్కన పెట్టేసాం ఇంక దీన్ని. ఇది వచ్చేసి పెద్దదండి టేబుల్ ఫ్యాన్, నాలుగేళ్ళు ఇటు మొన్నే కొన్నాడు దీన్ని, సంవత్సరం అయిపోద్ది. ఇవి వచ్చేసి చిన్న చిన్నగా సామాను పెట్టుకోవడానికి బల్ల మీద అయ్యి, పిల్లలకి పౌడర్లు, బయలుదేరడానికి చెంటు అన్నీ అండి. ఇంకా అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇది చూసారు కదండి, ఇవి వచ్చేసి పిల్లలకి బైబిల్కి సంబంధించి బాగా అయితే ఇవి అయితే పాపం చాలా కష్టపడ్డాడండి ఈ రాయడానికి. పాత నిబంధన ఇది వచ్చేసి, ఇది వచ్చేసి కొత్త నిబంధన. పిల్లలకి తెలియని చక్క ఆది కాండం కాడ నుండి మొత్తం అన్నీ ఇవన్నీ అయితే చక్కగా రాసి పెట్టాడండి. ఈ పక్కన వచ్చేసి రాష్ట్ర రాజధాని అవి రాశాడండి. ఈ చాలా కష్టపడ్డాడండి పాపం రాయడానికి, చాలా ఓపికగా రాస్తాడండి మా ఆయన గారు. ఈ బొమ్మ వచ్చేసి నందనాకే మొన్న పుట్టినరోజుకి ఫిబ్రవరి పదిహేడు అండి మా పిల్ల పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి అయితే ఆలీ డాడీ ఉన్నాడండి, బావాళ్ళ ఫ్రెండ్, ఆ డాడీ అయితే ఇచ్చాడండి. ఇది పిల్లలకి మైండ్ సెట్ చక్కగా బాగా షార్ప్గా పనిచేయడానికి ఇదైతే బాగా కొనుక్కొచ్చాడండి రాజమండ్రి నుండి. స్కూల్ నుండి వచ్చినప్పుడు సాయంత్రం మాటలు సెలవులప్పుడు అయితే పిల్లలు దీన్ని అయితే ఆడుకుంటారండి దీంతోను. పిల్లోడు మొన్న ఒకసారి ఇది రాశాడండి. ఇది ఏంటన్నా మరి ఇంగ్లీషు నాకైతే రాదు. ఏంటి బావ ఇది?
There is no mother, home is dark. There is no father, life is dark. తల్లి లేకపోతే ఇల్లు చీకటిగా ఉంటుంది, అదే తండ్రి లేకపోతే జీవితమే చీకటిగా ఉంటుంది అని దాని అర్థం అనుకో. అది అంతే.
చూడండి, ఆరో తరగతి చదివిన బావ అయితే రాశాడు ఇది. దానికి అర్థం మరి మీకే తెలియాలి.
కదండి ఈ మంచం. ఈ మంచం వచ్చేసి సుభాసు సండిపెడతలప్పుడు అయితే బావ అయితే కొన్నాడండి, బావే కొన్నాడు. మంచమును దివాన్ కట్టండి, చోటు లేక దివాన్ కట్ట అయితే నేను దీని కింద అయితే ఎట్టేసుకున్నాను. దగ్గర దగ్గర ఈ మంచం వచ్చేసి పదమూడు సంవత్సరాలు అయితే అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి అయితే కొత్త కొత్త మోడల్, పెద్ద పెద్ద మంచాలు, రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఏకంగా యాభై వేలు లక్ష రూపాయల మంచాల మీద పడుకుంటున్నారండి. ఏ మంచం మీద పడుకున్నా అదే నిద్ర. బావ నున్ను సుభాష్ అయితే దీని మీద పడుకుంటాడు. బావ డ్యూటీకి వెళ్తే బాప సుభాష్. ఈ మంచం వచ్చేసి నందనా నేనండి. ఇది నందన సన్బెడతల్లప్పుడు తెచ్చాడు. మామూలు మంచం మీద పడుకోవాలన్నారని ఇదైతే తెప్పించాడండి కన్నాపురం నుంచి. ఇది మా ఇద్దరికండి. ఇది కూడా పిల్లలకు సంబంధించి రాశాడండి బావ. మరి ఇది ఏంటన్నది నాకైతే తెలియదు.
General knowledge.
అది జనరల్ నాలెడ్జ్ అంటండి, చూడండి.
ఓకే.
అసలైన మెయిన్ పాయింట్ అండి. ఇవి చూసారు కదండి, ఇవి కూడా అంతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన గిఫ్ట్లే ఇవి. ఇవన్నీ కూడా అయ్యే గిఫ్ట్లు అండి. అసలు వచ్చేసి మెయిన్ పాయింట్ అండి ఇప్పుడు సుభాష్ నందన సెయింట్ you అందులో అయితే చదువుకున్నారండి. ఇప్పుడు కూడా సుభాష్ అయితే అందులో చదువుతున్నాడు. నందన వచ్చేసి వేరే స్కూల్లో వెళ్ళింది. ఇవి అయితే కనుక సుభాష్ నందనాకు వచ్చినాయండి. అదిగోండి నందన, ఇది వచ్చేసి సుభాష్ది, ఇది కూడా నందనాదే. పిల్లలకైతే చాలా వచ్చినాయండి గిఫ్ట్లు. ఇవి వచ్చేసి స్పోర్ట్స్లోను, డ్రాయింగ్లోను, స్టడీలోను అట్లా వచ్చినాయి అంటండి.
స్టడీ.
ఈ మూడు అయితే బాబుకి వచ్చినాయండి, ఈ రెండు అయితే పాపకు వచ్చినాయండి. చూడండి, వీటిని ప్రేమ కట్టి పెడదామంటే ప్లాస్టింగ్లు అవ్వలేదు కాబట్టి ఇంకా ఏమీ చేయించలేకపోయానండి నేను. ప్రస్తుతానికి ఇదండి నా గృహం వచ్చేసి హోమ్ టూరు. మాకున్నంతలోనే ఇదండి. దయచేసి తప్పుగా అనుకోకండి, చాలా చిరాగ్గా ఉంది అయ్యి అని అనుకోవద్దండి. ఎందుకంటే మా సొంతంగా మేమైతే స్థలం అయితే కష్టపడి ఒక ఏడు లక్షలు ఎట్టి మూడు సెంట్లు అయితే స్థలం అయితే కొనుక్కున్నామండి అప్పు చేసే. అయితే అందాక మరి తల్లిదండ్రులు కట్టిన దాంట్లోనే అందాక ఇలాగ ఇరుగ్గా ఉన్నా సరే ఇందులోనే మెసులుకుంటున్నామండి మేము ఎవరి కాలము. మా మద్దగారు వాళ్ళు వచ్చేసి ఆ టేపున, మా ఆయనగారు వచ్చేసి ఈ టేపున, మా బావగారును మా అత్తగారును పైన అండి. చెప్పాను కదండి, అడిగారు కదా మీరు ఎంతమంది అని. మా ఆయనగారు, మా బావగారు, మా అత్తగారు ఒక ఒక ఇంట్లోనే మేము నాలుగు కుటుంబాలు అయితే ఉంటామండి. మా అత్తగారు, మా మామగారు, మా బావగారు వాళ్ళు, మేమండి, మా మరిదిగారు వాళ్ళు. ఇలాగా పైన ఏమో మా బావగారు, మా మా అత్తగారు వాళ్ళండి, పక్కనేమో మా మరిదిగారు, ఇక్కడైతే మేమండి. అదండి మా హోమ్ టూరు. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత ఇరుగ్గా ఉన్న దాంట్లో అంతమంది ఎలాగుంటున్నారని మీరైతే అనుకోవచ్చండి. కానీ మేమైతే కనుక ఇలాగే ఉంటానే జీవిస్తున్నామండి. ఏ ఇబ్బంది కలగకుండా చక్కగా అందరం కలిసికట్టుగానే ఉంటామండి. పైన వచ్చేసి మా అత్తగారు, మా మామగారు, మా చిన్న అత్తగారు కూడా ఉందండి. మా బాప కొంచెం తింగరగా ఉంటుంది, మా అత్తగారి దగ్గరే ఉంటుంది. మా బావగారు వాళ్ళు వచ్చేసి, మా బావగారు మా తోటికోడలు వాళ్ళకి వచ్చేసి ఇద్దరు పిల్లలండి. నిన్న కార్యక్రమం జరిగింది కదండి, మాకు మనవడు కూడా పుట్టేశాడు. పిల్లోడు వచ్చేసి ఫ్యాక్టరీకి వెళ్తాడండి వాడు. వాళ్ళ కుటుంబం నలుగురు అలాగండి. మా అత్తగారు, మా మామగారు, మా చిన్న అత్తగారు వాళ్ళ ముగ్గురండి. కిందకు వచ్చేస్తే మా ఆయన గారు, నేను, మా ఇద్దరు పిల్లలండి. పక్క గదిలోనైతే మా మరిది గారును మా తోటికోడలు, వాళ్ళకి రీసెంట్గా మొన్న పుట్టిందండి, సంవత్సరం అవుతుంది పాప, ఆ బుడ్డది. వాళ్ళ ముగ్గురు కలిసి ఆటండి. సో ఈ గదిలో ఈ ఇంట్లో వచ్చేసి మేము పదముగ్గురమండి. అయినా సరే మేము ఏ ఇబ్బంది కలగకుండా చక్కగా అన్ని సవ్యంగా సక్రమంగా గడుపుకుంటా చక్కగా మేమైతే కలిసికట్టుగానైతే ఉంటామండి. చక్కగా ఇలా జీవనం సాగిస్తున్నామండి. మీరు అనుకోవచ్చు ఎలాగుంటున్నారమ్మా అంత ఇరుగ్గా ఉంటుంది, ఎలా సరిపోతుంది అని అనుకోవచ్చు. సరిపెట్టుకుంటే ఏదైనా సరిపోద్దండి, సరిపోదు అని అంటే కనుక సరిపోదండి. కనుక దగ్గరలో ఏమన్నా స్థలాలు ఉంటే కొనుక్కుందామని అనుకున్నాము. అయితే దగ్గరలోనే ఒకటి స్థలం వచ్చింది, మీకు చెప్పాను కదండి. మూడు సెంట్లు అయితే కొనుక్కున్నాము, కష్టపడానండి. ఏ ఏడు లక్షలు ఎట్టు కొనుక్కున్నామండి. దేవుడి దయ వల్ల అందులో మేము సొంతంగా గృహం కట్టుకుని అందులోకి మేము సొంతంగా వెళ్ళేలాగా మీరు కోరుకోండి, వెళ్తామండి అందులో కట్టుకున్నాక సొంత ఇల్లు అయితే కనుక. నా వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మా మా హోమ్ టూర్ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నాకు ఉన్నంతలోనే చూపించానండి, ఇందులో కల్పితాలు అలాంటివి ఏమీ లేవండి. చెప్పాను కదండి నందన ఫౌండేషన్ ఉందని మాకు. చిన్న చిన్నగా దీనులకి మాకు ఉన్నంతలోనే, ఆయన గారు డ్యూటీకి వెళ్తారో నేను కూడా పనికి వెళ్తానండి. ప్రస్తుతానికైతే వెళ్ళట్లేదు. మేము వెళ్ళినట్లోనే కొంత ధనం అయితే తీసి పేదలకైతే మేము పెడతామండి. ఆ వీడియోలు కూడా చేసినప్పుడు అయితే మీకు చూపిస్తామండి, చూస్తూనే ఉండండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.